హలో అందరికీ, welcome to my channel. ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజు అన్నమాట. బ్రహ్మకమలం చెట్టుకైతే ఇట్లా మొగ్గలు వేసినాయి, చాలా మంచిగా వచ్చినాయి. అసలు ఆకుకే మొగ్గలు వేస్తాయి అన్నమాట. ఇది ఒక విచిత్రము. ఇంకా నేను పెట్టి వన్ ఇయర్ కంటే ఎక్కువనే అయిపోయింది, ఇప్పుడు మొగ్గలు వేస్తుంది. యాక్చువల్గా ఎప్పటి నుంచో మొగ్గలు వేస్తుంది, నేను చూడట్లేను, అవంతలా ఊడిపోతుంది అన్నమాట. ఇప్పుడు మాత్రం ఫైనల్గా మొగ్గలు అయితే మంచిగా పూసాయి. ముట్టుకోవద్దు, చాలా సెన్సిటివ్ ఉంటాయి, ఏమంటే ఊడిపోతే తర్వాత మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఆ రోజు ట్వెల్వ్ తర్వాత దేవుణ్ణి పెడ అంటే శారీ అది కట్టించేస్తాను, ఎందుకంటే ఈసారి మార్నింగే పూజ చేయాలన్నారు కదా, అందుకని. ఈసారి అయితే లిటరల్లీ మా మమ్మీ చాలా హెల్ప్ చేసింది నాకు. ఎంత అంటే ఇంకా నేను కొంచెం వర్క్ కూడా అట్లా హెల్ప్ చేసారు మా మమ్మీ మా డాడీ వచ్చి నాకైతే చాలా. చూసిరు కదా, ఇంకా పసుపు రాసేసి పీటకి ముగ్గు అయితే వేసేస్తుంది, అష్టదళ పద్మం వేసేస్తుంది. ఇంకా నేనేమో ఆ టేబుల్ పైన శారీ కట్టడం స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక్కడ కలశం పెట్టుకోవడానికి, అంటే ఆ రోజు మార్నింగ్ పెట్టిన నేను కలశం, కానీ ప్రిపేర్ చేసి అయితే పెడుతున్నాం అన్నమాట. ఇంకా ఇట్లా బియ్యం పిండి తీసుకొని ఇట్లా వేసేసుకొని పసుపు కుంకుమ వేసేసుకుంటే అక్కడ ఆ కలశం ప్రతిష్టాపన చేయొచ్చు అన్నమాట. అందుకని సేమ్ అట్లా టేబుల్ పైన కూడా చేసేసి అమ్మవారిని పెట్టాలన్నమాట. ఇంకా కొన్ని వీడియోస్ కెమెరాలో ఉన్నాయి, ఇంకా ఎడిట్ చేయడానికి అస్సలు టైం లేక నేనైతే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. కొంచెం వీడియోస్ కూడా మిస్ అయినాయి అక్కడిక్కడ, ఫోన్లలో కొన్ని అట్లా ఉన్నాయన్నమాట. అందుకని ఉన్నంత వరకు ఎడిట్ చేసి పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. చూసిగా మా మమ్మీ ఎలాగో అలాగ ముగ్గేసింది యాక్చువల్గా అది. ఇంకా కుంకుమ పసుపు పెట్టుకోవాలన్నమాట. మనం కడపకు పెట్టుకుంటాం కదా, అట్లనే పెట్టుకోవాలి. పీటను ఎంత బాగా ప్రతిష్ఠిస్తే కలశం కూడా అంత బాగుంటుందన్నమాట. ఈసారి అయితే మా అమ్మవారు చాలా మంచిగా వచ్చారు. నేనైతే నైట్ అంతా అందరు వాయినాలు అయిపోయిన తర్వాత ఎర్ర వాటర్ ఉంటాయి కదా, అందులో హారతి ఇచ్చి దిష్టి తీస్తాను. ఇది మాత్రం అందరు మర్చిపోకుండా తీయండి, అట్లా తీస్తే చాలా మంచిది. ఇంకా వీడియో ఆన్లో ఉందనుకున్నాను కానీ లేకుండే. ఇట్లా చూసారు కదా, ఇక నేను ఇట్లా బిందెలతో పెడతాను అన్నమాట. అందులో బియ్యం వేసి పెడతాను. అట్లనే వెయిట్ ఆపుతుంది కదా, అందుకని దాంట్లో కూడా కుంకుమ పసుపు పువ్వు ఒక కాయిన్. అమ్మవారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం అన్నమాట. మంచి స్మెల్ ఉన్న దగ్గరే అమ్మవారు ఉంటుంది. అమ్మవారికి మల్లెపూలన్నా ఇట్లా చాలా ఇష్టం అన్నమాట. నా శారీ అయితే ఇట్లా కుదిరింది, ఎంత బాగా వచ్చిందంటే చాలా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే నేను ఇట్లా మంచిగా ఈవెన్గా కుర్చీలు అయితే మంచిగా పెట్టుకోవాలి. అమ్మవారు నిల్చున్నట్టు వచ్చింది సార్, చాలా మంచిగా వచ్చిందన్నమాట.
ఇంకా నేను ఫోర్ అట్లా ఫోర్ ఫైవ్ అయిపోయింది. అయిన తర్వాతకి అలుక్కున్నాను, కడుక్కున్నాను. అదంతా అయిపోయిన తర్వాతకి నేనైతే అలుక్కొని ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. పండుగలు అంటే మాత్రం కంపల్సరీ అలుక్కుంటాను అన్నమాట. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఫ్రైడే ఫ్రైడే కూడా చేసుకోవచ్చు. నేను ఫ్రైడే ఫ్రైడే కూడా అలుక్కొని ముగ్గేసుకుంటాను అన్నమాట. ఇంటి ముందు కడపలు కూడా కడుక్కొని మంచిగా అనిపిస్తుంది పండుగలాగా. ఇంకా ఇక్కడనైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ తీసేసి ఫ్లవర్స్ ఇంకా ఆకులు అయితే కట్టేశాను. చూసారు కదా, నేనైతే బ్యాక్ డ్రాప్ కూడా పెట్టుకొని ఇంత బాగా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఈ కింద మ్యాట్ కూడా మమ్మీ కొన్నదన్నమాట. ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూడా చూడండి ఎంత మంచి ముగ్గు వేసాను, అష్టదళ పద్మం వేసాను. ఇంకా మా జున్ను అయితే లేసేసి వావ్ మమ్మీ బాగుంది అని చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా అమ్మవారు కూడా బాగుంది అని చెప్పిండు. పూజనైతే స్టార్ట్ అయిపోయింది మాది. పూజ మొత్తం చాలా బాగా జరిగింది అసలు. ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉండే కదా, వాళ్ళు కూడా తినకుండా పూజ చేసిరన్నమాట. అంటే మాకు హెల్ప్ చేయడము. ఇక్కడ మా జున్ను అయితే వీడియో తీస్తుండు. మా పాప కూడా కెమెరాలో తీసింది, కానీ కెమెరా కెమెరాలో ఉన్నవి మాత్రం వీడియోస్ కొంచెం మిస్ అయిపోయినాయి అన్నమాట. మమ్మీ కూడా నాతో పాటు పూజలో కూర్చుంది. తోరం కడతాం కదా, ఇంకా మమ్మీ కట్టాను అన్నమాట. ఇంకా చూసారు కదా, ఇంకా మా మమ్మీ అయితే నాకు చేయి కింద ఉండి అన్నీ హెల్ప్ చేసింది అన్నమాట. ఎందుకంటే ఒకసారి కూర్చుంటే ఊకే లేవడం కంటే ఎవరినో ఒకరిని ఇట్లా పెట్టుకుంటే చాలా మంచిగా అన్నమాట. ఊకే లేస్తే అమ్మవారి కూడా డిస్టర్బ్ అవుతుంది కదా పూజ. ఇంకా మా హస్బెండ్ని బతిమలాడి పక్కన కూర్చోబెట్టేసుకున్నాను. ఎందుకంటే ఏ పూజ అయినా ఇద్దరం కలిసి చేస్తే బాగుంటుంది కదా. అంటే టైం కుదిరినప్పుడు ఒక్కరు చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది వరలక్ష్మి వ్రతానికి అస్సలు తప్పు ఉండదు అనమాట. కానీ అవైలబుల్లో ఉన్నప్పుడు మాత్రం కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా మా హస్బెండ్ నేను బాగా కలిసి మంచిగా చేసుకున్నాము. నాకైతే ఏ పూజలైనా ఫస్ట్ ఉంటానన్నమాట. ఇక్కడనైతే మా మమ్మీ నాకు ప్రసాదాలు చేయడంలో కూడా హెల్ప్ చేసింది. చూసిర్రు కదా, ఇంకా ఫ్రూట్స్ ఇవి కలిపి అయితే లెవెల్ టైప్స్ అయినాయి అన్నమాట. ఒక పదకొండు రకాలు అట్లా అయినాయి. మీకు కుదిరన్ని మీరు చేసుకోవచ్చు అన్నమాట.
ఇంకా
ఒక ఐదారుగురికి అట్లా అన్నం తినిపిస్తే కూడా ఇంట్లో చాలా మంచిది అన్నమాట. నేను కంపల్సరీ నైన్ మెంబర్స్కి అట్లా తినిపించాలన్నమాట. అట్లా మంచిదన్నమాట. ఇంట్లో విస్తరాకులు వేస్తే చాలా మంచిది. ఇంకా మా పూజనైతే ఏదో బుక్స్ చదువుకుంటూ వీడియోస్ చూసుకుంటూ అట్లా కంప్లీట్ చేసాము. ఎందుకంటే పంతులు అవైలబుల్లో లేరండి, లేకపోయినా మంచిగా చేసుకోవచ్చు మనము. తర్వాత మనం పెట్టుకున్న కలశం కింద పెట్టుకున్న బియ్యం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకెళ్ళి పంతులకి ఇచ్చి కొంచెం దక్షిణ ఇచ్చి కాలు మొక్కుకొని వస్తే మంచిగా ఉంటుంది అన్నమాట. ఇంకా చూసారా, ప్రసాదాలు అయితే పెట్టేసి టైం అయిపోయింది. ఇంకా
అమ్మవారికి అరిటాకులో పెడితే.
మంచిదన్నమాట. ఇంకా ఈ పెట్టిన ప్రసాదాలు మనమే తినేసేయాలి. అంటే మనం ఫాస్టింగ్ కూడా చేస్తాం కదా, మనమే తినాలన్నమాట. ఇంకా ప్రసాదాలు ఇచ్చిన తర్వాత పిల్లలకి లైట్గా తినిపించేసిన.
ఇంట్లో అయితే ఇట్లా పూజలు చేస్తే చాలా మంచిదండి, ఇంటికి మంచిది, మనకి కూడా మంచిది. ఇంకా ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఏ ఫెస్టివల్ మిస్ అవ్వద్దండి, ఎందుకంటే కల్చర్ అనేది మనం నేర్పిస్తేనే వస్తుంది పిల్లలకి. చూసారు కదా, హ్యాపీగా అయిపోయిందని చెప్పేసి నేనైతే స్మైల్ ఇస్తున్నాను అన్నమాట. ఇంకా ఫైనల్లీ పూజ అయిపోయాక హస్బెండ్తోనే ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. మనం ఎప్పుడు చేయకపోయినా కూడా వరలక్ష్మి వ్రతం రోజు అసలైనది చేసేది హస్బెండ్ కోసం కదా, అంటే మన పసుపు కుంకుమల కోసం కదా, అందుకని చెప్పేసి కంపల్సరీ దీవెనార్తులు తీసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ మా మమ్మీ మా డాడీ కూడా ఇంకా హాఫ్ పూజ మమ్మీ కూడా చేసినట్టే, ఇంకా మమ్మీ కూడా డాడీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది.
ఓకే.
ఇంకా ఫొటోస్ దిగు దిగడం అయితే అవుతుందన్నమాట ఇక్కడ. తర్వాత ఫస్ట్ మమ్మీకి ఇంకా హ్యాపీకి వాయనం ఇస్తానన్నమాట నేను. తర్వాత ఫాస్టింగ్ వదిలేసేయాలి, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళే కదా మనకి మహాలక్ష్మి అన్నట్టు మన పాపనే. అందుకని నేనైతే డ్రెస్ కుట్టిస్తాను ప్రతి ఇయర్, ఇంకా వేసేసుకుంటుంది. మమ్మీ కూడా ఒక శారీ పెట్టేస్తాను. నేనైతే ఇలా రెడీ అయిపోయాను ఈవినింగ్ వాయనానికి. చూసారు కదా, మా ఫ్రెండ్స్ అయితే వచ్చిరన్నమాట. కొంచెం వీడియోస్లలో కొంతమంది కవర్ కాలేదు, కానీ నాకు లెవెన్ అట్లా మించిపోతారన్నమాట, చాలామంది వస్తారు. అందరికీ కెమెరాలో కనిపించాలనుకోరు కదా, అందుకని నేను వీడియో తీయలేదు. కొంతమంది మాత్రం తీశాను. ఇంకా మా పాపది నాది డ్రెస్ కూడా మ్యాచింగ్ అయిపోయింది అనుకోకుండా. యాక్చువల్గా నేను వేరే శారీ అనుకున్నాను, ఇంకా గెస్ట్లు రావడంతోనే అమ్మటే ఉన్న శారీ కట్టేసుకున్నాను అన్నమాట.
ఇచ్చినావా?
చూసారు కదా, మా అమ్మవారు అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి వాయనం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా అండి. ఇంకా తర్వాత నైన్ తర్వాత ఫుల్ వర్షం వచ్చింది కదా, అందుకని ఇక వచ్చిన వాళ్ళని తొందరగా పంపించాలని చెప్పేసి నేనైతే వీడియో కొంచెం తగ్గించాను అన్నమాట, తీయలేదు. కానీ వచ్చిన వాళ్ళు మంచిగా తిని మనం బ్లెస్సింగ్ చేసి పోతే అమ్మవారు వచ్చినంత ఫీలింగ్ ఉంటుంది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ముత్తైదులందరూ వస్తే. ఇంకా వచ్చిన వాళ్ళు కూడా మనకి ప్రతి ఇయర్ నేను ఒక కొత్త విషయం నేర్చుకుంటానండి అమ్మవారి దగ్గర, అందుకని నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. పెద్దవాళ్ళు కొంచెం అంటే నా నాకంటే ఏజ్డ్ వాళ్ళు వస్తే చాలా మంచిగా అనిపిస్తుంటుంది. నేనైతే ఆ రోజు ఎంత హ్యాపీగా ఉన్నానో, ఎంత ప్రశాంతంగా జరిగిందో పూజ నేను చెప్పలేను, అంత బాగా జరిగింది.
నేనైతే వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడు మిస్ చేయనండి. మా పాప పుట్టినప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నా, అదే కంటిన్యూ అయిపోయిందన్నమాట. ఇట్లా కుంకుమ పసుపు బొట్టు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మా మన ఇంటికి వరలక్ష్మి వచ్చినట్టే.
కాదు, ఎప్పుడు చేస్తావు? ఇప్పుడే ఫస్ట్. అవును, పిల్లలు ఉంటే సేపు అవుతుంది. అట్లా మెల్లగా మా నాకు కూడా ఇక చిన్ననే ఒక పొద్దుంటా చేసుకుంటా గట్ట.
ఇంకా వాళ్ళు తినేసిపోతే చాలా మంచిదన్నమాట. ఇంట్లో మంచిగా జరిగింది, అందరు బాగుందని చెప్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే.
ఈ కలశం ఇట్లా పెట్టి పూజించాక బాగా.
లే లేట్గా పోస్ట్ చేస్తున్నా యాక్చువల్గా ఈ వీడియో. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజే చేసుకున్నాను, కానీ వీడియో పెట్టే వరకు లేట్ అయిపోయింది. ఇంకా ఆంటీ వాళ్ళు అన్నీ అడుగుతుంటే మెల్లగా చెప్తుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
నేను చేసినావా బుకింగ్ అయినా?
ఈ ఆంటీ కూడా ఈ ఇయర్ చేసుకుంది, ఇంకా లాస్ట్ ఇయర్ మన దగ్గరికి వచ్చింది కదా, ఈ ఇయర్ కంటిన్యూ చేసింది అన్నమాట ఆంటీ కూడా.
అది పాప గీప ఉంది సార్.
ఇంకా చాలామంది వచ్చారు, కానీ నేను వీడియో చెప్పాను కదా వర్షం వచ్చింది, అందుకనే బ్రేక్ ఇచ్చ ఇవ్వాల్సి వచ్చింది అన్నమాట.
ఇంకా వేరే కాడ ఇల్లు కట్టుకోవాలి మళ్ళీ ఇంట్లో అందరి ఇంట్లో పెద్దగా చేస్తారు. ఈయన మామూలుగా చేస్తుంది.
ఈ ఇయర్ అనుకున్న ఫ్రెండ్స్ అంతా రాలేదు, కొంతమంది ఫ్రెండ్స్ వచ్చినా కూడా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా మా అమ్మవారు అయితే ఇలా ఉంది, దగ్గర నుంచి చూడండి. ఫస్ట్ అయితే పటం పెట్టుకోవాలి, కలశం పెట్టుకొని చేసుకోవచ్చు. ఓపిక లేని వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు. కొంచెం ఓపిక ఉంది మాకు అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇట్లా అమ్మవారిని రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా తప్పు లేదండి, మనలో భక్తి ఉంటే సరిపోతుంది. చూడండి మా అమ్మవారు చాలా బాగుంది. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.